SATYAM DHARMAM SD NEWS కి స్వాగతం.
శ్రీకాకుళం జిల్లా పలాస ప్రభుత్వ ఆసుపత్రిలో పలాస ఎమ్మెల్యే గౌతు శిరీష పర్యటించారు. ఈ సందర్భంగా hospital superintendent doctor Papinaidu, doctor Koona Mohan Babu సిబ్బందితో ఆసుపత్రికి అవసరమైన పరికరాలు మరియు సదుపాయాలు, రోగులకు అవసరమైన బెడ్స్ గురించి డాక్టర్ పాపినాయుడు ఎమ్మెల్యేకు వివరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గౌతు శిరీష మాట్లాడుతూ ఆసుపత్రికి అవసరమైన పరికరాలకు ఏర్పాటుకు తన వంతు కృషి చేస్తానని ఆమె అన్నారు. అంతేకాకుండా ఆసుపత్రికి వచ్చే పేషెంట్పై సిబ్బంది వ్యవహరించే తీరు బాగుండాలని ఆమె సూచించారు. ఈ కార్యక్రమానికి doctor Papinaidu, doctor Koona Mohan Babu, doctor Chinnam Naidu, V Vittal, AMC chairman Malla Srinu, D Narasimhulu, Rambabu తదితరులు పాల్గొన్నారు.
మేడం గారు ఒక 3 నెలల ముందే నిర్ణయించున్నారు, ఇద్దరిని నిర్ణయించారు. వాళ్ళని మనం అభివృద్ధిలో భాగస్వామ్యం చేసుకోవడానికి, మన హాస్పిటల్లో కావాల్సిన అభివృద్ధి కార్యక్రమాలు జరిపించడానికి నిరాఘాటంగా మనకు గౌరవనీయులైన ఎమ్మెల్యే మేడం గారికి మధ్యలో వారధిగా ఉంటూ మన హాస్పిటల్ అవసరాలు మేడం గారికి తెలియజేస్తూ మనకు దిశానిర్దేశం చేయడానికి ఇద్దరు సభ్యుల్ని మనకి కేటాయించి ఉన్నారు కనుక ఆ సభ్యుల్ని ఈరోజు మీకు ఇంట్రడ్యూస్ చేద్దామనే ఉద్దేశంతో మీటింగ్ పెట్టమని మేడం గారిని అడిగాను. అలాగే మన హాస్పిటల్లో కనీసం బెడ్స్ కూడా కరెక్ట్గా లేవు, కార్డ్స్ కరెక్ట్గా లేవు. కాబట్టి మనకు అంటే వైద్య సేవలో మన హాస్పిటల్కి లభించిన ఫండ్స్ని సరైన బాధ్యతాయుతంగా పేషెంట్కి కావాల్సిన వస్తువులు కొనడానికి మేడం గారు అప్రూవల్ తీసుకోవడానికి ఈ మీటింగ్ ఏర్పాటు చేశాను.
అవసరాలు ఎవరికైతే ఒక ఫ్యామిలీ ఉంటే అవసరాలన్నీ కొత్త కొత్త ఎలా పుట్టుకొస్తాయో, అయితే మీ అందరి సహకారంతో నాకున్న పరిచయాలతో కానీ, ఇటు సిఎస్ఆర్ ఫండ్ అనేవి కానీ, ఎవరైనా దాతలు దొరికినా, లేకపోతే గవర్నమెంట్ అఫీషియల్స్తోని 100కి 100% తీరుస్తాను అనట్లేదు, కానీ ఖచ్చితంగా మినిమం రిక్వైర్మెంట్స్ ఉన్నవన్నీ కూడా నాకు ఒక లిస్ట్ రాసిచ్చగలిగితే అన్నీ ఒకేసారి కాకపోయినా ఖచ్చితంగా శిరీష మేడంకి చెప్పినందుకు మాకు ఇవి తెచ్చిచ్చారు అన్న సాటిస్ఫాక్షన్ మీకు కలిగేలాగా నేను ఆ బాధ్యత తీసుకుంటాను. ముఖ్యంగా నా సోదరులు చెప్పేది ఏంటంటే, పదవి అనేది అధికారం కాదు, ఒక బాధ్యత. మీరు రొటీన్గా, ఈరోజు నేను చెప్పాను, ఇలాంటి మన మీద ఎక్కువ కంప్లైంట్స్ వచ్చేది ఏంటంటే రొటీన్గా ఒకసారి వస్తుంటే వాళ్ళకి తెలుస్తుంది బాధ్యత. అలాగే ఇక్కడున్న టీము కూడా డాక్టర్స్ కాకుండా మిగతా వైద్య సహాయ సిబ్బంది కూడా రిసీవింగ్ బాగుండాలమ్మా. అంటే మనకి ఏవో చిరాకులు ఉండొచ్చు అవన్నీ, కానీ అవి మీరు హాస్పిటల్కి వచ్చాక ప్రొఫెషనలిజంలోని పేషెంట్స్తో రిసీవింగ్ బాగుంటే సిహెచ్సికి చాలా మంచి పేరు, ఇంకా మంచి పేరు వస్తుందని నాకు ఒక నమ్మకం. మరి డాక్టర్ గారు చెప్పినట్టు ఇప్పటికే కొంతమంది డాక్టర్స్ జాయిన్ అయ్యారు. సెప్టెంబర్ అక్టోబర్ కల్లా మనకు కావాల్సిన డాక్టర్లు అందరూ వస్తారని కోరుకుంటున్నాను. ఈ లోపల మీ రిక్వైర్మెంట్ ఈరోజు మీకున్న నిధులతో మీరు తీర్చుకున్నా కాకుండా రిక్వైర్మెంట్ నాకు రాసివ్వగలిగితే ఏవి సిఎస్ఆర్ నిధులు, ఏవి ఎంపీ గారికి అడగడం, ఏవి నేను దాతల్ని ఎతకడం, అలాంటివి చేసి ఖచ్చితంగా మీ రిక్వైర్మెంట్ని యావరేజ్గా 50% అన్నా నేను తీరుస్తానని నేను మీకు మాటిస్తాను. ఈ కార్యక్రమం బాగా జరగాలని నేను కోరుతున్నాను.